శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుజుని యొక్క కర్కాటక రాశి ప్రవేశం మేషరాశి వారి మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది అన్న విషయాన్ని పరిశీలించే ప్రయత్నంలో మేషరాశి వారికి కుజుడు స్వక్షేత్ర అధిపతి. అలాగే కుజుని యొక్క స్వక్షేత్రం మూల త్రికోణ రాశి కూడా మేషరాశి అవటం వల్ల కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా మేషరాశి వారి మీద ఎక్కువ ఉంటుంది. అసలు కుజుడంటేనే మేషరాశి, మేషరాశి అంటేనే కుజుడిగా మనకి భావం రావడం జరుగుతుంటుంది. అందుకనే ఈ మేషరాశి వారు ఎక్కువగా ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి వృత్తుల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అటు దేశ రక్షణలో కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కువగా అగ్నితో వర్క్ చేసినటువంటి ఎక్కువ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అంటే స్టీల్ ప్లాంట్ లాంటివి కానీ, అలాగే మందుగుడ్డు సామాగ్రి తయారు చేసే ఈ తుపాకులు, ఈ తోటాలు, బాంబులు దానికి సంబంధించిన వాటిలో ఎక్కువగా ఈ మేషరాశి వారు, మేషలగ్నం వారు ఉండడం జరుగుతుంది. అసలు మేషరాశి వారి యొక్క జన్మజాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే మరి అంత వారి జీవితంలో ఏ స్థితిలో పుట్టినా సాధారణ స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగే విధంగా ఈ కుజుడు మేషరాశి వారికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుని యొక్క గోచార ఫలితం కూడా ఎక్కువగా మనకి మేషరాశి వారి మీద కనబడుతుంటుంది. అంటే అటువంటి కుజుడు ప్రస్తుతం చతుర్థ భావంలో సంచరించడం జరుగుతూ ఉంది. చతుర్థ భావం అంటేనే మనకి చదువు, స్వక్షేత్రం, సొంత గృహం, ఆస్తులు, స్థిరాస్తులు ఇవన్నీ కూడా చతుర్థ భావంకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడు సాధారణంగా ఆ భావంలో మరి బలహీన స్థితి అంటే నీచ స్థితి అంటారు. అయినప్పుడు కూడా కర్కాటక రాశి కుజుడికి మిత్రక్షేత్రం అవటం వల్ల పెద్దగా నీచ ఫలితాలు అయితే ఇవ్వడు, కానీ కొన్ని విషయాల్లో కొంత ఇబ్బందిని ఇవ్వడం జరుగుతుంది. అది ఎటువంటిదంటే ముఖ్యంగా ఒకటేంటంటే విద్యకి భంగం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా ఈ స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఉన్న స్థిరాస్తిని అమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవడానికి, అది ఉద్యోగరీత్యా కానీ చదువు వల్ల అయితేనే ఇక్కడ ఉన్నటువంటి సిరి సంపదలు ఆస్తిపాస్తులు పోగొట్టుకొని వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కానీ మనకి ఈ కుజుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి సుమారుగా ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో సుమారుగా ఈ అరవై ఐదు రోజుల్లో జాతకుడు స్థలం మార్పుకి అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతమంది ఈ సందర్భంలో ఏదైనా ఉన్న ప్రాంతంలో, సొంత ప్రాంతంలో కాకుండా ఏదైనా గొప్ప స్థిరాస్తి కొనడం కానీ, ఒక వ్యవసాయ క్షేత్రం లాంటిది స్థాపించి సొంతంగా వ్యవసాయం చేయడానికి కానీ, లేదన్నా ఒక హోటల్ లాంటిదో, లేదంటే ఒక పాడి పరిశ్రమ, డైరీ ఫారం లాంటిదో, ఒక కెమికల్ పరిశ్రమ లాంటిదో స్థాపించడానికి ఇది ఎక్కువగా ఈ గ్రహస్థితి ఈ రాశి వారికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఈ వివాహ సంబంధించిన విషయాల్లో చతుర్థ భావం అన్నది భార్యాభర్తల యొక్క సాధారణంగా ఉన్నటువంటి వాళ్ళ అన్యోన్యత, గృహంలో ఎటువంటి గందరగోళం గొడవలు లేకుండా ప్రశాంతంగా ఇంట్లో హాయిగా ఉండేలా కూడా ఈ చతుర్థ భావం చెప్తూ ఉంటుంది. అటువంటి చతుర్థ భావంలోకి ఈ కుజగ్రహ ప్రవేశం వల్ల ఏంటంటే ఈ ప్రశాంతమైనటువంటి గృహ జీవితానికి చాలా వరకు కొన్ని ఇబ్బందులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదో ఇంట్లో సమస్యలు, గొడవలు, భార్యాభర్తల మధ్య, అత్తాకోడల మధ్య గొడవలు పడటం వల్ల జాతకుడు సాధారణంగా మనశ్శాంతిని కోల్పోవడానికి కారణమవుతూ ఉంటుంది. సహజంగా మరి ఈ అష్టమ స్థానం కూడా ఈ కుజగ్రహానికి ఉండడం వల్ల, చతుర్థ భావంలోకి రావడం వల్ల ఏదైనా ఈ స్థిరాస్తులపైన అధికమైనటువంటి ఒత్తిడి, అంటే కోర్టు కేసులు కానీ, ఆస్తి పంపకాల్లో విభేదాలు కానీ, లేదంటే మన ఆస్తి ఎవరన్నా కబ్జా చేసి మనకి హక్కు లేకుండా వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళు అనుభవించడం కానీ జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జాతకుడు ఆస్తి ఉన్నా అతడు దూర ప్రాంతంలో ఎక్కడో ఉంటూ ఆ ఆస్తిని వేరేవారు అనుభవించడానికి కూడా ఈ గ్రహస్థితి వారికి చాలా వరకు సహకరిస్తూ ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా ఈ సందర్భంలో జాతకుడు యొక్క విద్యా సంబంధించిన విషయాలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు చాలా వరకు చాలా వేగం తగ్గి చాలా నెమ్మదిగా నడిచే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఏంటంటే వారి దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తిని వారు అనుకున్నటువంటి ధరకి అమ్మలేకపోవడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే కొద్ది నష్టానికి అమ్మలేక అటు వ్యాపార పరంగా కూడా చాలా వరకు డల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకుంటూ, ముఖ్యంగా ఈ సమయంలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదన్నా ఒక స్థిరాస్తి మీద ఇన్వెస్ట్ చేసే ముందు జాగ్రత్తగా పరిశీలించి మరీ రిమోట్గా దూరంగా ఉన్నటువంటి ప్రాంతంలో కాకుండా చాలా వరకు సిటీ లాంటిది నడిబొడ్డులో నగరానికి ఆనుకొని కానీ మధ్యలో కానీ తీసుకున్నప్పుడు అవి ఎక్కువగా రాణించే అవకాశం ఉంది. అంటే ఎప్పుడు ఈ MESHA RASI వారికి సిటీలో మంచి జన సమూహం ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువగా వృద్ధి చెందడానికి కారణమవుతుంటుంది. వాళ్ళ వ్యాపారం కూడా అక్కడే నడుస్తుంటుంది. కాబట్టి మరి ఈ విషయంలో ఈ పెట్టుబడి పెట్టేవాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడితే మంచిది. స్వస్తి. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదన్నా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక ఇరవై ఒక్క తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది.
మనం బాగా ధనవంతులం, నెలకు మూడు నాలుగు లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు నూట ఎనిమిది తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ, మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలు అయితే ఉండవు. స్వస్తి.